అసలు నార్మలైజేషన్ అనేది ఇంటర్నేషనల్ ప్రాసెస్ అయితే అసలు డిఎస్సి అంటే ఏంటయ్యా? డిస్టిక్ లెవెల్ ఎగ్జామ్ ఇది. ఒక డిస్టిక్ వారీగా జరిగేటువంటి దాన్ని మీరు ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఇంప్లిమెంట్ చేస్తామంటే మీకు ఇంకొక విషయం కూడా తీసుకొని వస్తామన్నా, పీజీ నీట్ ఉంటుంది. అంటే మెడిసిన్ చేరడానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా ఇలానే డిఫరెంట్ సెషన్స్లో పెట్టి అక్కడ యావరేజెస్ని తీసుకునే పరిస్థితి కనపడతా ఉన్నప్పుడు సుప్రీంకోర్టుకు వాళ్ళు వెళ్తే ఈ సంవత్సరం అలా చెయ్యొద్దు, దీనివల్ల ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులందరూ కూడా నష్టపోతా ఉన్నారు, మీరు సింగిల్ డేలోనే కంప్లీట్ చేయండి అంటే వాళ్ళు త్రీ మంత్స్ ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేసుకొని సింగిల్ డేలోనే ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి దాని రిజల్ట్ ఇచ్చి దాని ప్రాసెస్ తీసుకుని వెళ్తా ఉన్నారు. మరి అలా నేషనల్ లెవెల్లో జరిగేటువంటి పీజీ నీట్ ఎగ్జామ్ని కూడా ఇలా సెషన్ల వారీగా జరగకుండా చేసినప్పుడు మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో జరగాల్సినటువంటి ఒక సెలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ని మీరు నార్మలైజేషన్ అని చెప్పి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంటర్నేషనల్ లెవెల్లో అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లకాయలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి పరిస్థితి రోజు మీరు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు లేదో, ప్రతి ఒక్క దాంట్లో కూడా పబ్లిసిటీ.